మెయిన్ ఎస్టిమేట్ స్టడీ చేయడం కన్నా కూడా ఫీల్డ్ అసిస్టెంట్స్కి అవగాహన ఏంటంటే లేని మస్టర్లు వేసుకొని అక్కడ ఉన్న విలేజ్లో ఉన్న ఇంపార్టెంట్ నాయకులు ఎవరున్నారో వాళ్ళకి మనం ఎలా షేర్ చేసుకోవాలి అనే దానిపైన మాత్రమే మీకు అవగాహన ఉంది. మరి ఇంతకాలం నుంచి చేస్తున్న వాళ్ళు కనీసం ఎస్టిమేట్ స్టడీ చేయలేని పరిస్థితిలో ఉంటే వాళ్ళు ఎందుకు పనికి వస్తారండి? ఇప్పుడు మీకు డిఫరెన్స్ తెలియట్లేదు, కాంపాక్షన్ ఎందుకు పెట్టారో తెలియట్లేదు, ఏ ప్రొవిజన్ ఎందుకు పెట్టారో తెలియట్లేదు, ఎస్టిమేట్లో ఉన్న ప్రొవిజన్స్ పూర్తయినాయో లేదో మీరు స్టడీ చేసే పరిస్థితి లేదు. అలా ఉన్నప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇన్ని వేల కోట్లు ఎన్ఆర్జీఎస్లో గ్రామాలను బాగు చేయాలి, ఉపాధి లేని వాళ్ళకి ఉపాధి ఇవ్వాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటే దాన్ని మనం నిర్వీర్యం చేసేస్తా ఉన్నాం. ఇందులో రెండు, ఒకటి అవగాహన లేకపోవడం, రెండు అవినీతి, రెండు సంపూర్ణంగా కనిపిస్తున్నాయి. అంటే మనం ఒక ఉద్యోగం చేస్తున్నాం, లేకపోతే ఒక వ్యాపారం చేస్తున్నాం, లేకపోతే ఒక ప్రొఫెషన్ చేస్తున్నాం, ఏదో ఒకటి చేస్తాం. మనం చేసే పని మీద మనకు అవగాహన లేకపోతే అసలు మనం చేయడానికి ఎంతవరకు అర్హత ఉందనేది ఆలోచించుకోవాలి. మనకు పెత్తనం కాదు ఇచ్చింది, బాధ్యత. మీకైనా మాకైనా పెద్దలకైనా ఎవరికైనా ప్రభుత్వం ఇచ్చినా ప్రజలు ఇచ్చినా బాధ్యత ఇచ్చారు కానీ పెత్తనం కాదు.
అమ్మా
బాధ్యత గుర్తెరిగితే ఇప్పుడు మీరు ఫీల్డ్ అసిస్టెంట్లు గ్రామాల్లో పెత్తనాలు చేస్తున్నారు,
ఎమ్మెల్యే గారు రోడ్డు మీద ఎండి ఆఫీస్ ఎండి
పెత్తనాలు చేసి అందరినీ మీ కంట్రోల్లోకి తీసుకొని మీకు మస్త్ర వేస్తాం మీకు మాత్రం వేస్తామని వాళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళందరికీ మీరేదో దేవుళ్ళలాగా డబ్బులు ఇస్తున్నారు.
రోడ్డు మీద ఆయన వచ్చాడు మీటింగ్ అని వచ్చేస్తాను వచ్చేస్తాను
అసలు దేవుడిని పక్కన పెట్టారు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాని పక్కన పెట్టారు.
వచ్చేస్తాను.
గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డబ్బులు ఎత్తుంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏమో ఫోటోలు వేసుకున్నాడు, మీరు ఫోటోలు వేసుకున్నారు, నాయకులు ఫోటోలు వేసుకున్నారు. ఇన్ని వేల కోట్ల రూపాయలు ఇంత ఖర్చు పెడతా ఉంటే అది ప్రజలకు ఉపయోగపడిపోయి గ్రామాల అభివృద్ధి కోసం ఉపయోగపడి ఏదో ఒక ఏదో ఒక పని మీ ఇష్టం వచ్చింది పెట్టేయడం చేసేయడం. గ్రామ సభ పెడుతున్నారు వర్క్స్ ప్రపోజ్ చేయడానికి. యాక్చువల్గా జరుగుతుందా గ్రామ సభ? మీకు ఇష్టం వచ్చిన వర్క్స్ ప్రపోజ్ చేస్తున్నారు. అది యూజ్ఫుల్లా కాదో ఆలోచించండి. రియల్గా పబ్లిక్కి ఉపయోగపడే వర్కులు పెట్టండి, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పాలిటిక్స్. అది కాకుండా చేసేసి ఏదో మమ అనిపించేసి వేల కోట్ల రూపాయలు ఇలా పోతూ ఉంటే సోషల్ ఆడిట్ జరుగుతుంది, లేకపోతే ఇంకో ఆడిట్ జరుగుతుంది. నాకు ఈ నాలుగు రోజుల నుంచి తెలిసిన విషయం ఏంటంటే సోషల్ ఆడిట్లో అనేక తప్పులు వాళ్ళు ఐడెంటిఫై చేశారు, చాలా పొరపాట్లు. మీ ఫీల్డ్ అసిస్టెంట్లు అక్కడున్న లోకల్గా ఎవరైతే వర్క్ చేశారో వాళ్ళ ద్వారా వీళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేశారని పబ్లిక్ వెళ్ళేటట్టు చూడండి. అదర్వైజ్ కొద్ది స్ట్రింజెంట్గానే ముందుకెళ్లాల్సి వస్తుంది. దయించి తర్వాత తప్పు పట్టొద్దు ఎవరిని.
ఇలా చేశారు అలా చేశారు అనేది తప్పు పట్టొద్దు. ఎక్కడా కఠినంగానే వ్యవహరించడం జరుగుతుంది. ప్రజా ప్రయోజనాల దృష్ట్యా ప్రజలకు అందాల్సిన బెనిఫిట్స్ ప్రజలకే అందాలి, మధ్యలో ఎవరికీ అందడానికి వీల్లేదు. మీకు ప్రభుత్వం జీతం ఇస్తుంది అంతే తప్పించి మీకు ఒక బాధ్యత అప్పగించింది. ఆ బాధ్యతను బాధ్యతలా నిర్వర్తించండి, పెత్తనం చేయడానికి ప్రయత్నించవద్దు. దయించి నేను అందరికీ తెలియజేస్తా ఉన్నా, నాయకులకు కానీ ఉద్యోగులకు కానీ అందరికీ కూడా, మనం సేవకులు మాత్రమే. మనకి అధిష్టానం అంటే ప్రజలే, మీకైనా మాకైనా. దాన్ని దృష్టిలో పెట్టుకుని చెయ్యండి. Thank you.
అనేవి గతంలో రెండు వేల తొమ్మిదితోటి మనకి ఇవ్వడం మానేశారు సార్. ప్రస్తుతం ఏంటంటే గుణపాలతోటి పారలతోటి సర్జరీ చేసి చేస్తున్నారు సార్. టోటల్ క్వాంటిటీలో కూడా మనం అంత quantity yes sir yes sir compaction కాదు సార్, అంటే సెక్షనింగ్ సెక్షనింగ్ ఒకటే సార్. అవును సార్.
ఈరోజు నరేగా గత సంవత్సరానికి సంబంధించిన పనులకు సంబంధించి మండలంలో అన్ని గ్రామాలకి సంబంధించి సోషల్ ఆడిట్ జరగడం జరిగింది. డ్వామా పీడీ గారు, ఇతర అధికారులు, అదేవిధంగా సోషల్ ఆడిట్ చేసిన టీము అందరూ హాజరు కావడం, అదేవిధంగా అన్ని గ్రామాల నుంచి ప్రజాప్రతినిధులు, నాయకులు అందరూ హాజరయ్యారు. దురదృష్టకరమైన విషయం ఏంటంటే నరేగా నిధులు పూర్తిగా దుర్వినియోగం చేశారు. ఇవాళ సోషల్ ఆడిట్లో ఒక్కొక్క వరకు ఒక్కొక్క వరకు చూస్తే చాలా ఆశ్చర్యం గొలిపే రీతిలో అవినీతి లీలలు బయటకు వచ్చాయి. వైఎస్ఆర్సీపీ నాయకుల ప్రోద్బలంతో ఫీల్డ్ అసిస్టెంట్ స్థాయి అధికారులు కానీ, టెక్నికల్ అసిస్టెంట్లు కానీ, ఇంజనీరింగ్ అసిస్టెంట్లు కానీ విధిలేని పరిస్థితుల్లో తప్పులు చేశారు. ముఖ్యంగా ఇందాక ఒక చోట వెంకటాపురం గ్రామం అనుకుంటా, జరిగిపోయిన వర్క్కి కొత్త ఎస్ఎస్ఆర్తో రీకాస్ట్ చేసిన దౌర్భాగ్య పరిస్థితి బహుశా ఇంజనీరింగ్ చరిత్రలో ఎక్కడ ఉండదు. అటువంటి కార్యక్రమాలు కూడా వాళ్ళ చేత చేయించారు. మరి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇవాళ నరేగా నిధుల్ని పెద్ద ఎత్తున వేల కోట్ల రూపాయలు దేశవ్యాప్తంగా ప్రతి సంవత్సరం ఖర్చు పెడతా ఉంది, అది సద్వినియోగం కావాలి, ప్రజల ప్రయోజనాల కోసం ఉపయోగించబడాలి. ఆ విధంగా కాకుండా ఇక్కడ నాయకుల ఉపయోగం కోసం ముఖ్యంగా అన్ని గ్రామాల్లో కూడా మస్తర్లో తీవ్రమైన అవినీతి జరిగింది. పనులు రాని వాళ్ళకి కూడా వారి పేరును కూడా మస్తర్లు వేశారు. ఉదాహరణకి ఇందాక అబ్జర్వేషన్, బ్లూ క్రాఫ్ట్ సంస్థలో పనిచేస్తున్న ఒక ఉద్యోగికి ఇక్కడ మస్తర్లు వేశారు. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వ్యక్తులకి మస్తర్లు వేశారు. ఎక్కడో బ్యాంకుల్లో ఉద్యోగం చేస్తున్న వారి పేరుని మస్తర్లు వేశారు. అన్ని మండలాల్లో చూస్తే అదే విధమైన పరిస్థితులు ఉన్నాయి. ఇంత దారుణంగా, ఇంత యథేచ్ఛగా దారుణాలకు పాల్పడ్డారు. ఇక్కడ నుంచి మేము ఆలోచన చేసేది ఏంటంటే, పాత వాటి మీద విచారణ జరుగుద్ది, అవినీతి అధికారులపైన తప్పనిసరిగా చర్యలు తీసుకోవటం ఉంటుంది. ఇప్పుడు ఏదైతే దొడ్డుగుంట గ్రామంలో, అదేవిధంగా రంగంపేట మండలం మొత్తం జలసిరి కార్యక్రమం ఉందో, జలసిరి కార్యక్రమంలో పెద్ద తలకాయలు కూడా బయటకు వస్తున్నాయి. అదేవిధంగా ఇక్కడ కూడా వస్తారు. రేపటి నుంచి మాత్రం ఈ నరేగా కాదు కదా, ఏ కార్యక్రమం అయినా, ప్రభుత్వం చేసే ఏ కార్యక్రమం అయినా దాని అంతిమంగా ప్రజలకు ప్రయోజనం చేకూరాలి. దానికోసం అందరి సలహాలు సూచనలు తీసుకుంటాం. తప్పనిసరిగా అవినీతి రహితంగా ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తాం.